తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో అన్ని పార్టీల అభ్యర్థులు ఖరారయ్యారు. ఇక ప్రచార కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టిన సందర్భం కనిపిస్తోంది. ఒక పక్క అధికార కాంగ్రెస్ పార్టీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, ఈ మూడు పార్టీలు కూడా నువ్వా నేనా అనుకునే కోణంలో తెలంగాణలో అభ్యర్థులను రంగంలోకి దించిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇక్కడ ఒక విషయం మాత్రం ఆసక్తికరంగా మారింది. తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ అభ్యర్థులని పక్కన పెట్టి అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పక్కన పెడితే అత్యంత అయోమయ పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక పక్క కవిత అరెస్ట్, కవిత చుట్టూ కేటీఆర్ తిరగడం, ఇక ఫామ్ హౌస్ నుంచి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బయటికి రాకపోవడం, ప్రచార ప్రణాళికలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఏ విధమైన వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, ఇలాంటి కార్యాచరణ ఇప్పటిదాకా రూపొందించుకోకపోవడం, ఇక మాజీ మంత్రి హరీష్ రావు ఈ విషయంలో ఎలాంటి కార్యాచరణ తీసుకోకపోవడం, ఇవన్నీ కూడా పోటీలో నిలబడ్డ అభ్యర్థులని ఒక రకమైన గందరగోళంలో పడేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రచారానికి ఎవరు వస్తారు, ఎవరు ప్రజలను కన్విన్స్ కన్విన్స్ చేసి ఓట్లు అడుగుతారు అనే కోణంలో కూడా అభ్యర్థులు ఒక రకమైన భరోసా లేని పరిస్థితిలో ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కేసీఆర్ పదిహేడు నియోజకవర్గాల్లో ప్రచారానికి వస్తారా, కేసీఆర్ యాబ్సెన్స్లో కేటీఆర్ వస్తారా, అసలు ఏం జరుగుతుంది, అభ్యర్థుల తరఫున ఒక చార్మింగ్ క్యాంపెయినర్ ఎవరు ఎవరు వచ్చి ప్రజల్లోకి ఓట్లు అడుగుతారు, ప్రజల్ని కన్విన్స్ చేస్తారు అనే కోణంలో అభ్యర్థులు ఒక ప్రశ్నను కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి, గందరగోళ పరిస్థితిలో ఉన్న పరిస్థితి ఉన్న అంశం అయితే కనిపిస్తోంది. ఇక ఆ పార్టీని ఎవరు ముందుండి నడిపించాలి, అభ్యర్థుల్లో కానీ ప్రజల్లో కానీ ఎవరు భరోసాగా ఇటు ప్రసంగించాలి, ఏం చేస్తారు, అభ్యర్థులు గెలిస్తే ఎలాంటి హామీలు ఇస్తారు, అసలు మేనిఫెస్టో ఏంటి, ఈ అంశాలన్నింటిలో కూడా ఒక రకమైన ప్రతిష్టంభన నెలకొన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కేసీఆర్ అడపదడప బహిరంగ సభలు నిర్వహిస్తూ అధికార కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నప్పటికీ కూడా గెలిస్తే తామేం చేస్తాం అనే కోణంలో ఎక్కడ కూడా చర్చ జరగడం లేదు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ తరఫున నుంచున్న లోక్సభ అభ్యర్థులందరూ కూడా ఒక రకమైన నరే నైరాశ్యంలో ఉన్న పరిస్థితి, ఆత్మస్థైర్యం కోల్పోయే పరిస్థితిలో ఉన్న సందర్భాలు కనిపిస్తున్నాయి. చూడాలి, ఇక షెడ్యూల్ ఇక బీఫామ్లు ఇచ్చిన తర్వాత ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేస్తారా? కేసీఆర్ తర్వాత కేటీఆర్ కూడా ఈ పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తారా? ప్రజలతో ఎలా మమేకమవుతారు? ఎలాంటి హామీలు ఇస్తారు? మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలు పొందుపరుస్తారు? ఈ అంశాలన్నీ పట్ల ఆసక్తి నెలకొని, కానీ ముఖ్యంగా ఈ పదిహేడు నియోజకవర్గాల్లో పదిహేడు మంది అభ్యర్థులని ఏ విధంగా వాళ్ళలో ధైర్యాన్ని నూరిపోస్తారు, ప్రజల మధ్యకు ఏ విధంగా పంపిస్తారు, ప్రజలను ఏ విధంగా కన్విన్స్ చేస్తారు అనే కోణంలో కూడా ఆసక్తికర చర్చ అయితే జరుగుతోంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.